Sitaram Yechury 1952 August 12వ తేదీన మద్రాసులో తెలుగు కుటుంబంలో జన్మించారు. తండ్రి సర్వేశ్వర సోమయాజుల ఏచూరి, తల్లి కల్పకం ఏచూరి. ఆంధ్రప్రదేశ్లోని కాకినాడకు చెందినవారు. ఏచూరి తండ్రి ఏపీఎస్ఆర్టీసీలో ఇంజనీర్గా పనిచేశారు. ఆయన తల్లి ప్రభుత్వోద్యోగి. ఆమె ఇటీవలే కన్నుమూశారు. పుట్టింది మద్రాసులో అయినా ఏచూరి హైదరాబాద్లోనే పెరిగారు. 10వ తరగతి వరకు ఆల్ సెయింట్స్ హై స్కూల్లో విద్యాభ్యాసం చేశారు. 1969లో వచ్చిన తెలంగాణ ఉద్యమ సమయంలో ఆయన ఢిల్లీకి చేరుకున్నారు. అక్కడ ప్రెసిడెంట్ ఎస్టేట్ స్కూల్లో చేరి సిబిఎస్ఈ హయ్యర్ సెకండరీ పరీక్షలో అఖిల భారత స్థాయిలో మొదటి ర్యాంకు సాధించారు. ఆ తర్వాత ఢిల్లీలోని సెయింట్ స్టీఫెన్స్ కాలేజీలో ఆర్థిక శాస్త్రంలో బిఏ ఆనర్స్, జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీలో ఎంఏ చదివారు. రెండింటిలోనూ ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణులయ్యారు. ఆర్థిక శాస్త్రంలో పిహెచ్డి కోసం ఆయన జేఎన్యూలో చేరారు. అత్యవసర పరిస్థితి సమయంలో ఆయనను అరెస్టు చేయటంతో చదువు మధ్యలోనే ఆగిపోయింది. ఏచూరి 1974లో ఎస్ఎఫ్ఐలో చేరారు. ఆ మరుసటి సంవత్సరం సిపిఎంలో చేరారు. జేఎన్యూ విద్యార్థిగా ఉన్నప్పుడే 1975లో ఆయనను అరెస్టు చేశారు. అరెస్టుకు ముందు ఏచూరి కొంతకాలం అజ్ఞాతంలో గడిపారు. ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా పనిచేశారు. ఎమర్జెన్సీ తర్వాత 1977-78లో జేఎన్యూ స్టూడెంట్స్ యూనియన్ అధ్యక్షుడుగా 3 పర్యాయాలు ఎన్నికయ్యారు. ప్రకాష్ కరత్తో కలిసి జేఎన్యూలో అభేద్యమైన వామపక్ష కోటను నిర్మించేందుకు కృషి చేశారు. 1978లో ఏచూరి ఎస్ఎఫ్ఐ ఆల్ ఇండియా సంయుక్త కార్యదర్శిగా ఎన్నికయ్యారు. ఆ తర్వాత ఆ విద్యార్థి సంఘానికి అధ్యక్షుడయ్యారు. 1984లో ఆయన సిపిఎం కేంద్ర కమిటీకి ఎన్నికయ్యారు. 1985లో ఏర్పడిన పార్టీ కేంద్ర కార్యదర్శి వర్గంలో ఆయన సభ్యులు. Yechury, Karat, Sunil Maitra, P Ramachandran, S Ramachandran పిళ్ళైలతో కూడిన కేంద్ర కార్యదర్శి వర్గం పోలిట్ బ్యూరో ఆదేశానుసారం పనిచేసేది. 1986 వరకు ఏచూరి ఎస్ఎఫ్ఐలోనే కొనసాగారు. 1992లో జరిగిన సిపిఎం 14వ అఖిల భారత మహాసభలో ఆయన పార్టీ పాలిట్ బ్యూరోకి ఎన్నికయ్యారు. 2015 ఏప్రిల్ 19న విశాఖపట్నంలో జరిగిన పార్టీ 15వ జాతీయ మహాసభల్లో సిపిఎంకు 5వ ప్రధాన కార్యదర్శిగా ఎన్నికయ్యారు. 2018 ఏప్రిల్లో హైదరాబాద్లో జరిగిన సిపిఎం 22వ జాతీయ మహాసభల్లో మరోసారి ప్రధాన కార్యదర్శిగా ఎన్నికయ్యారు. 2022 ఏప్రిల్లో కన్నూరులో జరిగిన పార్టీ 23వ జాతీయ మహాసభల్లో ఏచూరి మూడవసారి ప్రధాన కార్యదర్శిగా ఎన్నికయ్యారు. సంకీర్ణ రాజకీయాల్లో సిపిఎం మాజీ ప్రధాన కార్యదర్శి హరికిషన్ సింగ్ సూర్జిత్ నిర్వహించిన పాత్ర ఎనలేనిది. దానిని ఏచూరి మరింతగా ముందుకు తీసుకెళ్లారు. 1996లో యునైటెడ్ ఫ్రంట్ ప్రభుత్వం కోసం కాంగ్రెస్ నేత పి చిదంబరంతో కలిసి కనీస ఉమ్మడి కార్యక్రమాన్ని ఏచూరి రూపొందించారు. 2004లో యూపీఏ ప్రభుత్వం ఏర్పాటు సమయంలో సంకీర్ణ కూటమి నిర్మాణంలో క్రియాశీలక పాత్ర పోషించారు. ప్రజల ప్రాథమిక హక్కుల పరిరక్షణ కోసం ఆయన అలుపెరుగని పోరాటం చేశారు. భిన్నత్వంలో ఏకత్వం అనే సిద్ధాంతాన్ని విశ్వసించారు. దేశంలో ఎక్కడ హింస జరిగినా దానికి వ్యతిరేకంగా గళం విప్పేవారు. పార్టీ అంతర్జాతీయ విభాగానికి ఏచూరి నేతృత్వం వహించారు. పలు సోషలిస్టు దేశాలలో పార్టీ మహాసభలు జరిగినప్పుడు సౌహార్ద ప్రతినిధిగా ఆయన హాజరయ్యేవారు. ఏచూరి 2005లో పశ్చిమ బెంగాల్ నుంచి రాజ్యసభకు ఎన్నికయ్యారు. అనేక కీలక అంశాలను పార్లమెంటు దృష్టికి తెచ్చేవారు. ముఖ్యమైన విషయాలపై ప్రశ్నలు సంధించేవారు. పార్లమెంట్ సమావేశాలకు తరచూ అంతరాయం కలిగిస్తున్నారంటూ పాలకపక్షం విమర్శలు చేస్తుంటే సమావేశాలకు ఆటంకం కలిగిస్తున్నారని ప్రతిపక్షాలను నిందించడం ద్వారా ప్రభుత్వం తన బాధ్యతల నుంచి తప్పించుకోలేదు అని సీతారాం బదులిచ్చారు. పార్లమెంటును అడ్డుకోవటం ప్రజాస్వామ్యంలో చట్టబద్ధమైన ప్రక్రియ అని చెప్పారు. భారత్ అమెరికా అణు ఒప్పందం కోసం సంప్రదింపులు జరుగుతున్న సమయంలో దానిని తమ పార్టీ విధించిన అన్ని షరతులను ఏచూరి రాజ్యసభలో ప్రస్తావించారు. సిపిఐఎం షరతులు ప్రధాని మన్మోహన్ సింగ్ను సంతృప్తిపరిచాయి. 2015 మార్చి 3న పార్లమెంటు బడ్జెట్ సమావేశాల్లో రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ చేసిన ప్రసంగానికి ఏచూరి సవరణ ప్రతిపాదించారు. దానిని రాజ్యసభ ఆమోదించటం మోడీ ప్రభుత్వానికి తలవంపులు తెచ్చిపెట్టింది. ఏచూరి అభిప్రాయాన్ని పరిగణలోకి తీసుకున్నామని పార్లమెంటరీ వ్యవహారాల మంత్రి వెంకయ్యనాయుడు తెలిపారు. రాష్ట్రపతి ప్రసంగానికి సవరణ ప్రతిపాదించటం సాంప్రదాయం కాదని, కాబట్టి దానిని ఉపసంహరించుకోవాలని సూచించారు. మామూలుగా అయితే ఈ అభ్యర్థనను అంగీకరించేవాడినని, అయితే 14 గంటల చర్చ తర్వాత కూడా ప్రభుత్వం దిగిరాకపోవడంతో సవరణ కోసం పట్టుబడుతున్నానని ఏచూరి బదులిచ్చారు. రాష్ట్రపతి ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానంపై ప్రతిపక్షాలు పెట్టిన సవరణ సభ ఆమోదం పొందటం రాజ్యసభ చరిత్రలో ఇది నాలుగోసారి. sitaram yechury భార్య సీమా చిస్తీ పాత్రికేయురాలు. ఆమె the wire పోర్టల్కు సంపాదకురాలుగా, అంతకుముందు బీబీసీ హిందీ సర్వీసులకు సంపాదకురాలుగా పనిచేశారు. ఇండియన్ ఎక్స్ప్రెస్ పత్రిక ఢిల్లీ రెసిడెంట్ ఎడిటర్గా వ్యవహరించారు. ఏచూరి కుమార్తె Akhila University of Edinburgh, University of Saint ఆండ్రూస్లో అధ్యాపకురాలు. ఏచూరికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ మాజీ ప్రధాన కార్యదర్శి మోహన్ కందా మేనమామ. ఏచూరి కుమారుడు ఆశీష్ ఏచూరి కోవిడ్ కారణంగా 2021 ఏప్రిల్ 22న కన్నుమూశారు. 2020 ఢిల్లీలో జరిగిన అల్లర్లకు సంబంధించి కేసులో ఏచూరి, యోగేంద్ర యాదవ్ మరికొందరిని అనుబంధ ఛార్జ్షీట్లో చేర్చారు. దీనిపై ఏచూరి స్పందిస్తూ ప్రతిపక్షాలను లక్ష్యంగా చేసుకోవటానికి బీజేపీ అధికార దుర్వినియోగానికి పాల్పడుతుందని విమర్శించారు. ఏచూరి రచయితగా అనేక పుస్తకాలు రాశారు. What is the Hindu Rashtra, on Golwalkar fascist ideology and saffron brigade practice, pseudo Hinduism export, saffron brigade myths and reality, caste and class in Indian politics today, oil pool deficit or cell pool of deceit, socialism in changing world, left hand drive, concrete analysis of concrete conditions, Modi government, new surge of communalism, communalism versus secularism, గ్రీనాకి రాజనీతి వంటి పుస్తకాలను ఏచూరి రచించారు. People's diary of freedom struggle, the great revolt, a left uprisal, global economic crisis, a Marxist perspectives అనే పుస్తకాలు ఆయన సంపాదకత్వంలో వెలువడ్డాయి. సిపిఎం అధికార వారపత్రిక పీపుల్స్ డెమోక్రసీకి చాలా కాలం సంపాదక బాధ్యతలు ఆయన నిర్వహించారు.